స్వయంగా చూసిండ్రు.
హైదరాబాద్ హయత్నగర్లోని బొడ్రాయి ఆలయంలో పునఃప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బొడ్రాయి పండుగ సందర్భంగా హయత్‌నగర్ వేదికగా ప్రత్యేక పూజలు, కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ గ్రామదేవత అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ పండుగను ఘనంగా నిర్వహించిన కుల పెద్దలకు, ప్రజలకు, మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారం. అమ్మవారి ఆశీస్సులతో అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నారు. బొడ్రాయి వంటి పండుగలు మన తెలంగాణ సాంప్రదాయాల గర్వకారణమని హరీష్ రావు అన్నారు. తన్నని ఈ పండుగకు ఆహ్వానించిన తన్నని ఈ పండుగకు ఆహ్వానించిన సుధీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధి చెందాలని, యువతకు ఉపాధి అవకాశాలు పెరగాలని ఆకాంక్షించారు.
పాత రోజు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి అన్ని కులాల పెద్దలకు, మా హయత్‌నగర్ గ్రామ పెద్దలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. బొడ్రాయి పండుగ అనేది మనం అందరం కూడా గ్రామాల్లో పాత రోజుల్లో కూడా ఇప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాం. గ్రామ దేవత ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటే ఊరంతా సుభిక్షంగా ఉంటుంది. ఆ ఊర్లో ఉండే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా గతంలో పాత రోజుల్లో ఊర్లలో కలరా, డయేరియా, వివిధ రకాల వ్యాధులు వచ్చినప్పుడు అమ్మవారికి మొక్కి అమ్మవారికి అక్కడ బలిచ్చి ఈ గ్రామానికి శాంతి జరగాలి, గ్రామ ప్రజలు బాగుండాలి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చాలా గొప్పగా ఈ పండుగను గ్రామాల్లో నిర్వహించుకునే వాళ్ళం. ఇవాళ హయత్‌నగర్ హైదరాబాద్ లో అంతర్భాగమైనా కూడా మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని మీరు చక్కగా కాపాడుతూ అందరూ అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కులాల పెద్దలు కలిసి ఈ పండగ ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా చాలా సంతోషం. ఈ ఐక్యత ఎప్పుడూ ఉండాలి, ప్రజల మధ్య ఐక్యత ఉండాలి. నిజంగా మన తెలంగాణ సంస్కృతి ఎంత గొప్పదంటే బతుకమ్మ పండగ అయినా, దసరా పండగ అయినా, బొడ్రాయి పండగ అయినా కులాలకు మతాలకు అతీతంగా ప్రజలందరూ కలిసిమెలిసి చేసుకునే గొప్ప సంస్కృతి సాంప్రదాయం మన తెలంగాణలో ఉంది. మరి ఈ బొడ్రాయి పండగ ఈ రోజు మీరందరూ కూడా నన్ను ఆహ్వానించినందుకు కమిటీ సభ్యులకు, ముఖ్యంగా మా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మిమ్మల్ని అమ్మవారు బాగా
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ.